ఆర్డిటి సంస్థను, ఆర్డిటికి FRC FCRA నుండి, ఆర్డిటికి FCRA నుండి మినహాయింపు.
సుదీర్ఘ సేవలు ఉన్నటువంటి ఆర్డిటి సంస్థని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిది, మన జిల్లా ప్రజలు. 56 సంవత్సరాల పాటు పేద ప్రజలందరికీ కూడా సేవలు అందించినటువంటి, మనందరికీ ఊపిరి పోసినటువంటి ఆర్డిటి సంస్థ యొక్క ఊపిరిని కూడా మనం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యతని ఈరోజు ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే కరువు సీమలో ఉన్నటువంటి ఈ జిల్లాకు దైవం మానవ రూపేణా అని ఒక మానవుడి రూపంలో వచ్చిన దైవంగా మనకి ఫెర్రర్ గారు ఇక్కడ వచ్చేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యల్ని, పేదరికాన్ని చూసి చలించిపోయి.
అఖిలపక్ష సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేశారనేటువంటి విషయం అందరూ కూడా తెలుసు. మనకు దాదాపుగా 69వ సంవత్సరం నుండి అనంతపురం అంటే ఒక దుర్భిక్ష ప్రాంతం, కరువు ప్రాంతం. ఈ కరువు ప్రాంతానికి ఎక్కడో ఉన్నటువంటి స్పెయిన్ దేశస్తులైనటువంటి ఫెరర్ గారు ఇక్కడ రావడం, ఫెరర్ గారు వచ్చిన తర్వాత అంచెలంచెలుగా అనంతపురం జిల్లాలో దుర్భిక్షమైనటువంటి ఈ ప్రాంతంలో హాస్పిటల్స్ అయితేనేమి, ఎడ్యుకేషన్ అయితేనేమి, అదేవిధంగా వక్తలు చెప్పినట్టు చాలా విషయాలు వికలాంగులకైతేనేమి, స్టూడెంట్స్కి అయితేనేమి, మహిళలకైతేనేమి, అన్ని విధాల వారి యొక్క సహకారంతో కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క, అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్క తీసుకురావడం మనందరూ కూడా తెలుసు. చాలా మంది విషయాలు చెప్పారు వక్తలంతా, అది వాస్తవం. అదేవిధంగా ఈరోజు FCRA funds అనేది విదేశాల నుండి చాలా స్వచ్ఛంద సంస్థలకు డబ్బులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ అనంతపురం జిల్లాలో ఫెరర్ గారు వచ్చిన తర్వాత చాలా వరకు కూడా ట్రాన్స్పరెన్సీగా డబ్బులు ఖర్చు పెట్టి అన్ని విధాల ఇంతవరకు కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వారైతేనేమి, వారి కుమారుడైతేనేమి, అన్ని రకాల మనం చూస్తా ఉన్నాం. ఇది ఒక మంచి సంస్థ, బాగా అభివృద్ధి చేయడం కూడా జరిగింది. మనం కూడా ఈ సంస్థ, ఇలాంటి సంస్థలు ఉండాలి, ఈ సంస్థ ఉండాలి అనేది అందరి అభిప్రాయం ఇది, నాది కాదు, అందరి అభిప్రాయం. అంటే అలాంటి కార్యక్రమాలు చేశారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ సంస్థ సేవలు అవసరం ఉంది అనేది అందరికీ తెలుసు. నాకు కూడా, మేమంతా కూడా అదే ఆలోచన చేస్తున్నాం. ఇది ఎక్కడో పొరపాటు జరిగిండొచ్చు, కానీ ఇక్కడ సద్వినియోగం అవుతుంది. ఎక్కడ దుర్వినియోగం అనేది, నిధులు ఎక్కడ దుర్వినియోగం కాలేదు, ఎక్కడో జరిగిండే జరుగుతూ ఉంటాయి. అయితే అందరూ చెప్పినట్లు తప్పకుండా అనంతపురం జిల్లాకు చెందినటువంటి శాసనసభ్యులైతేనేమి, పార్లమెంట్ సభ్యులు కూడా 1వ తారీఖున గౌరవ ముఖ్యమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని కలిసి వారికి విజ్ఞప్తి చేసి ఈ జిల్లాలో మంచి సేవలు అందించినటువంటి ఈ సంస్థకు మీ యొక్క చేయూత సహకారం కావాలని, అదేవిధంగా మీరు కూడా తప్పకుండా కేంద్ర ప్రభుత్వానికి మీ యొక్క సిఫార్సు కూడా అవసరం చేయాలని, సిఫార్సు చేయమని మేమందరూ కూడా అడుగుతాం. అదేవిధంగా భక్తులంతా చెప్పినట్టు పార్లమెంట్ సభ్యులుగా మా వంతు లక్ష్మీనారాయణ గారు అయితేనేమి, అదేవిధంగా మా ఫ్లోర్ లీడర్ అయితేనేమి, అందరితో కూడా పార్లమెంట్ సభ్యులందరితో కూడా కలిసి ఈ సంస్థకి డబ్బులు ముఖ్యంగా హోమ్ మినిస్టర్ ద్వారా, హోమ్ అఫైర్స్ ద్వారా వస్తాయి కాబట్టి హోమ్ మినిస్టర్ కలిసి విజ్ఞప్తి చేసి మా వంతు కృషి సహకారం ఉంటుందని తెలియజేస్తున్నా. రాజకీయాలు పక్కన పెడదాం, రాజకీయాలు అవసరం లేదు ఇక్కడ. రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసి మెలిసి పనిచేసి ఆ డబ్బులు అనేవి తీసుకుని వస్తే మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆన్ గోయింగ్ వర్క్స్ అనేవి నిలబడకుండా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా మా వంతు సహకారం అందిస్తామని తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి మిత్రులు జగదీష్.
జిల్లా పరిషత్ చైర్మన్ గిరిజ గారు, ఉరవకొండ మాజీ శాసనసభ్యులు గారు, మరి వామపక్ష నాయకులైనటువంటి సిపిఎం
లేకపోతే హెచ్ఎంసి కూడా బాగా వాటర్ రావడం, వీటన్నిటి వల్ల కొంత మెరుగ్గా కనిపిస్తున్నప్పటికీ అత్యంత కరువు పీడిత ప్రాంతమైనటువంటి వర్షపాతం దేశంలోనే అత్యల్ప వర్షపాతం కురిసే జిల్లాగా ఉన్నటువంటి ఉన్నారు. వేల మంది పేద విద్యార్థులు వాళ్ళందరూ కూడా ఈరోజు ఇంజనీరింగ్, మెడిసిన్ లేకపోతే ఇతర ఉన్నత విద్యకు ఆర్డిటి సంస్థ ఎంతో సేవ చేస్తారు. ఈరోజు మహిళా సంఘాల సాధికారత విషయంలో కూడా అనేక మహిళా సంఘాలు ఏర్పాటు చేసి ఈరోజు ఆర్డిటి సంస్థ ఒక ఇతర స్వచ్ఛంద సంస్థలకు భిన్నంగా ఒక ఆదర్శవంతమైనటువంటి రీతిలో
ఉమ్మడి అనంతపురం జిల్లాలో సిపిఐ జగదీష్ అన్న గారి ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఆర్డిటి ఎఫ్సిఆర్ఏను పునరుద్ధరించాలనే కార్యక్రమానికి పార్టీలకు అతీతంగా కూడా రాజకీయ నాయకులు, ప్రజా సంఘాలు అందరూ కూడా హాజరయ్యి ఒకే నినాదంతో ఫారెన్ నుంచి ఆర్డిటికి వచ్చే నిధులు పునరుద్ధరించాలి, అవి అలాగే కంటిన్యూ కావాలని ఒకే నినాదంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనందరికీ కూడా తెలిసిన విషయమే, మన ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఆర్డిటి సంస్థ ద్వారా మన అనంతపురం జిల్లా ప్రజలు కానివ్వండి, అలాగే పేదరిక నిర్మూలన చేయడం కానివ్వండి, విద్యాపరంగా, వైద్యపరంగా, క్రీడారంగం పరంగా కూడా అనిర్వచనీయమైన సేవలు అందించింది ఆర్డిటి సంస్థ. ఈరోజు మన అనంతపూర్ జిల్లాలో బత్తలపల్లిలో కానివ్వండి, కనేకల్లో కానివ్వండి, అలాగే కళ్యాణదుర్గంలో కూడా ఎంతోమంది పేదలకు వైద్య సేవలను అందించి వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడేలాగా కూడా చర్యలు చేపట్టడం జరిగింది. దళిత వాడల్లో రోడ్స్ కానీ వాళ్ళకి ఇల్లు కట్టించడం లాంటి కార్యక్రమాలన్నింటినీ కూడా చేపట్టింది. మరీ ముఖ్యంగా కూడా మన అనంతపురం నగరానికి కూతవేటు దూరంలోనే దాదాపు 32 ఎకరాలలో కూడా ఆర్డిటి స్టేడియాన్ని ఏర్పాటు చేసి అక్కడ వికలాంగులకు కానివ్వండి, సాధారణ క్రీడాకారులకు కానివ్వండి, అలాగే క్రికెట్, వాలీబాల్ ఇవన్నీ క్రీడాకారుల్లో ప్రతిభ కనపరిచే వాళ్ళని జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో తీసుకెళ్ళి వాళ్ళకి ఎంతగానో ప్రోత్సాహం అందిస్తుంది. ఇవి ఇలాగే కంటిన్యూ కావాలి అంటే ఫారెన్ నుంచి వచ్చే నిధులు ఇలాగే కొనసాగాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి ఒకటే మనవి చేస్తూ ఉన్నాము, ఎఫ్సిఆర్సిఏను పునరుద్ధరించాలని సందర్భంగా మనవి చేస్తున్నాము. అలాగే మా నాయకుడు మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి అన్న గారు చెప్పినట్టుగా కూడా ఈ విషయం అనేది మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాము. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల దృష్టికి తీసుకెళ్లి కేంద్ర ప్రభుత్వానికి వినతి పత్రంలాగా కూడా సమర్పించేలాగా చర్యలు చేపడతామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా హాజరు కావడం జరిగింది. అందరూ కూడా యునానిమస్గా ఒక తీర్మానం చేయడం జరిగింది. ఆర్డిటిని రక్షించుకోవాలి, ఆర్డిటిని కాపాడుకుందాం అనేటువంటిది ఇక్కడ మాట్లాడడం జరిగింది. వక్తలందరూ కూడా రాణీనగర్ ప్రాంతానికి మన అనుబంధం ఉంది. ఆర్డిటికి ప్రధానంగా 500 ఇళ్ల నిర్మాణం చేసినారు. జ్వాలనాయక్ కాలంలో చైర్మన్గా ఉన్నప్పుడు ఆ గుడిసెను కూల్చిన తర్వాత, అగ్గికి ఆహుతైన తర్వాత 500 ఇళ్ల నిర్మాణం చేసినటువంటి ఘనత ఆర్డిటికి వారికి ఫెర్రర్కే దక్కినది. అందుకే ఫెర్రర్ కాలనీ అని చెప్పి నామకరణం చేశారు. అంతేకాదు, వారి హయ్యర్ ఎడ్యుకేషన్ సంబంధించి కూడా విద్య విషయంలో, ఉపాధి విషయంలో, వైద్యం విషయంలో, గ్రామీణ అభివృద్ధికి సంబంధించి ఇల్లు కానీ, ఇంటి స్థలాలకు సంబంధించిన నిర్మాణం కానీ వారు చేసిన కృషి ప్రభుత్వం కూడా చేయలేదు. ఆ రకంగా చేసినటువంటి సేవలు మనం గమనంలో పెట్టుకోవాలి. అదేవిధంగా 1969లో ప్రారంభించిన తర్వాత ప్రధానంగా ఫుడ్ ఫర్ వర్క్, పనికి ఆహార పథకం అనేటువంటి స్టార్ట్ చేసినారు. అదేవిధంగా కుష్ఠవ్యాధి కేంద్రాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి పద్ధతిలో కార్యక్రమం చేశారు. ఒకవైపున క్రీడా కార్యక్రమాలు, సాంస్కృతిక క్రీడా కార్యక్రమాలు, మొబైల్ సేవలు, ఇవరంగా లైబ్రరీ, ఇవర ట్యూషన్, వీటి అన్నింటిపైన కూడా వాళ్ళకు సమగ్రమైనటువంటి పద్ధతిలో రాయలసీమలోనే అనంతపురం జిల్లా, ఉమ్మడి జిల్లా ఇతర జిల్లాలకు సంబంధించి నెల్లూరు జిల్లాలో కూడా వారందరూ కూడా కృషి చేయడం జరిగింది. వారు ఇప్పుడు ఆపడం అంటే ఆర్డిటి సేవలు ఆపడం అంటే మన శ్వాస ఆగిపోయినట్లే. కాబట్టి దీన్ని పునరుద్ధరించాలని చెప్పి మనం ఇక్కడ డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా అందరూ కూడా కోరుకుంటున్నది ఏమంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళు చేస్తున్నటువంటి సేవలు చాలా అమోఘమైనటువంటివి, దీన్ని కాపాడుకుందామని చెప్పి దీనికి రాజకీయాలకు అతీతంగా ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానికి పత్రికలు, మీడియా కూడా ప్రజల్లోకి తీసుకోవాల్సినటువంటి బాధ్యత ప్రధానంగా ఉందని చెప్పి నేను ఆ విపత్తు జరిగినప్పుడు గుజరాత్ రాష్ట్రంలో కూడా వారికి ఆదుకునేటువంటి పద్ధతుల్లో వారు చేసినటువంటి సహాయ సహకారాలు, ఎనీ ఇష్యూ అసలు కూలీలను రైతులుగా మార్చినటువంటిది, హార్టికల్చర్కి సంబంధించినటువంటి దాంట్లో వారి ప్రధానమైనటువంటి పాత్ర ఒకటేమిటి, ఈ రకంగా అనేక రకాలైన సేవా కార్యక్రమాలు ఆగిపోయేటువంటి ప్రమాదం ఉందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం భావించాలి, దీన్ని పునరుద్ధరించాలని చెప్పి కోరుతాం.